నెల 3 శనివారం నాడు భూపాలపల్లి నియోజకవర్గ పర్యటనకు మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, దనసరి అనసూయ సీతక్క, MP Kadiyam Kavya, Trade Promotion Corporation Chairman Aitha Prakash Reddy తదితర ముఖ్య నేతలు రానున్నారని, కావున ఇట్టి పర్యటనను విజయవంతం చేయాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు.
రెడ్డి గారు, రెవెన్యూ శాఖ మాత్యులు, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు దనసరి అనసూయ సీతక్క గారు, వీరు ముగ్గురు కూడా ఇండస్ట్రియల్ పార్క్ ఫౌండేషన్కి వస్తున్నారు. అదేవిధంగా అక్కడ నుండి హాస్పిటల్లో డ్రగ్ స్టోర్ బిల్డింగ్ ఇనాగ్రేషన్, ఇంకోటి డాక్టర్ రూమ్స్ బిల్డింగ్ ఇనాగ్రేషన్, దాని తదనంతరము ఏదైతే భూపాలపల్లి కలెక్టరేట్లో జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికి నియోజకవర్గంలోని మరి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్లు, కౌన్సిలర్సు, అదేవిధంగా మండల శాఖ అధ్యక్షులు, కార్యవర్గం, జిల్లా పార్టీ కార్యవర్గం అందరూ కూడా, ఎస్సీ అనుబంధ సంస్థల అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గం, రైతాంగం, అదేవిధంగా యువకులు అందరూ కూడా విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.